Print and electronic media మిత్రులకు నమస్కారం తెలియజేసుకుంటూ, నిన్న లేదు మొన్న పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి డికే అరుణమ్మ గారు ప్రెస్కు అడ్రస్ చేస్తూ, చేతగాక తాము డిసిషన్ తీసుకోలేపక సిబిఐకి కాళేశ్వరం ఇష్యూ ఇచ్చారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. మాట్లాడుతూ ఘోష్ కమిటీ కానీ, విజిలెన్స్ కమిషన్ కానీ, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ పిలిచిన నివేదికల మీద మీరే డిసిషన్ తీసుకునేది ఉండే సిబిఐకి ఇచ్చేసేసి చేతులు దులుపుకుంటున్నారు అని చెప్పేసి చెప్పిన మాట, ఇది చేతగానితనం ముఖ్యమంత్రి గారిది అని, కాంగ్రెస్ ప్రభుత్వానిదని చెప్పిన మాటకు జవాబుగా ఇంకొక మాట కూడా మాట్లాడుతూ, చీకటి ఒప్పందం కాంగ్రెస్కి బీఆర్ఎస్కి ఉంది అనే మాట కూడా చెప్పడం జరిగింది. మరి మేము ఒక విషయం మాత్రం గట్టిగా ఖచ్చితంగా అడుగుతా ఉన్నాం. చీకటి ఒప్పందం ఒకవేళ నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్కి ఉంది అని మీరు అనుకుంటే ఖచ్చితంగా నిక్కచ్చిగా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ద్వారా, అదే మాదిరిగా విజిలెన్స్ కమిషన్ ద్వారా, అదే అదే మాదిరిగా ఘోష్ కమిటీని ఏర్పాటు చేసి ఈ మొత్తం ఇష్యూని మళ్ళొక రోజు అసెంబ్లీలో చర్చకు పెట్టి లక్ష కోట్ల రూపాయల ప్రజాధనం ఈ విధంగా లూటీ చేశారు. మరి దీని మీద నిష్పక్షపాతంగా అందరు పార్టీల వాళ్ళు ఒకరోజు మొత్తం చర్చ పెట్టుకుందాం, దాని తర్వాత డిసిషన్ తీసుకుందామని సభకు తీసుకొచ్చి సభలో పెట్టి అందరి దగ్గర మాట్లాడించి ఒకవేళ నిజంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒప్పందమే నిజమై ఉంటే ఈరోజు ఈ పని చేసేవాళ్ళము కాదు. బీఆర్ఎస్ ఎటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ గురించి ఆలోచన కానీ, బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకునే విషయం కానీ, లేదా బీఆర్ఎస్ని కాపాడదామనేటువంటి ఆలోచన ఉంటే ఇది ఇంత దూరం తీసుకొచ్చే వాళ్ళం కూడా కాదు అన్నమాట మరొక్కసారి మీడియా ద్వారా ఎంపీ గారికి తెలియజేస్తా ఉన్నా. ఏ కోణంలో చూసినా కూడా తెలంగాణ ప్రజల జీవితాల్లో మార్పు రావాలి. మరి తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో ఏ ప్రాజెక్టులో కూడా ఇంత పెద్ద అవినీతి జరగలేదు. కాళేశ్వరం కట్టింది వాళ్ళే, దానికి ఇంజనీర్లు వాళ్ళే, అదే మాదిరిగా టెన్ కాంట్రాక్టర్లు వాళ్ళే, కూలింది కూడా వాళ్ళ హయాంలోనే. మరి కూలి ఈరోజు కాళేశ్వరంలో నీళ్ళని చూపించే తెలంగాణ రాష్ట్రమంతా కూడా బస్సులను పెట్టి అదేదో ఏడవ అద్భుతమని, ఏడవ అద్భుతం మీరందరూ చూడాల్సిందిగా మీడియా ద్వారా దానికి కర్త కర్మ క్రియ నేనేనని కేసీఆర్ గారు చెప్పిన సందర్భాలు మనం చాలా సందర్భాల్లో చూసాం. మరి కూలిపోయిన తర్వాత ఈరోజు ఆ బాధ్యత ఒకటో రెండో పిల్లలు కుంగిపోయినాయి, దాని నుంచి ఏం నష్టం జరుగుతుంది? అసెంబ్లీలో చర్చ పెట్టిన ప్రతిసారి కూడా హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గారు కానీ మాట్లాడే మాటలు ఎట్లున్నాయంటే, ఖచ్చితంగా ఒక రెండు పిల్లలు కూలిపోయినాయి అయితే ఏమవుతుంది, ఇంకేడా దేశంలో ప్రాజెక్టులు కూలేవా, మళ్ళీ దాన్ని రీకన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ చేస్తే అయిపోతుంది. కానీ ఘోష్ కమిటీ కానీ, విజిలెన్స్ కమిటీ కానీ, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కానీ స్పష్టంగా చెప్పింది ఏంటంటే, మూడు ప్రాజెక్టులు కట్టినటువంటి మూడు కూడా ఖచ్చితంగా ఇదే టెక్నాలజీతో కట్టారు కాబట్టి ప్రాజెక్టుల్లో పరిమిత నీళ్ళని ఆపకుండా అంతకంటే ఎక్కువ ఆపినందుకు కిందికెంచి నీళ్లతో పాటు ఉసుక కూడా బయటకు వచ్చిన మనం క్లిప్పింగ్స్ చూసాం. డ్యామ్ కూడా పగిలిపోయే క్లిప్పింగ్స్ మనం చూసాం. అది ఒకవేళ పగిలిపోతే దాని కింద ఉన్నటువంటి సమ్మక్క సారక్క కానీ మిగతా భద్రాచలం కానీ కొన్ని ఊర్లే కొట్టుకుపోతాయి. అది నీళ్లు నిల్వ నీళ్ళు ఉంచకూడదని చెప్పి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కూడా చెప్పింది. మరి ఈ విధంగా చెప్పిన తర్వాత కూడా ప్రభుత్వం నిష్పక్షపాతంగా ఇవన్నీ కూడా ఘోష్ కమిటీని లేకపోతే విజిలెన్స్ని లేకపోతే ఎన్డిఎస్ఏని దీన్ని ఇన్వాల్వ్మెంట్ చేసి ఖచ్చితంగా క్లియర్గా ఏం జరిగిందో బయటికి తీసి ఒకరోజు చర్చ పెట్టి ఆ చర్చని మీకు నాకు తెలిసినంత వరకు మరి మీకు ఏ విధంగా దీని మీద ఆలోచనలో నాకు తెలియదు. కానీ cbi అనేది సరే సెంట్రల్ గవర్నమెంట్లో ఉంటా ఉన్న అంశం నిజమైనా కూడా మనం కూడా భారతదేశంలో ఉన్నాం. సిబిఐని కూడా మనం కూడా ఆడుకోవడానికి అవకాశం ఉంది. గతంలో ఎవరు వచ్చినా కూడా, ఆ రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చినా, ఆ తర్వాత అమిత్ షా గారు వచ్చినా, ఎప్పుడు వచ్చినా కూడా పది సంవత్సరాలు ఈడ టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పది సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ సెంట్రల్లో అధికారం ఉంది. అధికారంలో ప్రతి వచ్చిన ప్రతిసారి కూడా ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ చేస్తాం, ఇది ఒక ఏటీఎం కార్డు అయింది అని చెప్పి చెప్పడం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మరి రాష్ట్ర అధ్యక్షులు మరి రామచంద్రరావు గారు కూడా స్పష్టంగా మీ నుంచి చేత కాదు మా సిబిఐకి ఇవ్వండి, ఇగో మేము ఈ తొందరలో దీన్ని తేల్చేస్తామని. కిషన్ రెడ్డి గారు ఏకంగా నలభై ఎనిమిది గంటలనే మేము ఖచ్చితంగా వాళ్ళని శిక్షిస్తామని, అదే మాదిరిగా బండి సంజయ్ గారు కూడా ఎన్నో సందర్భాల్లో చెప్పిన విషయాలు మనం అందరం చూసినాం. మరి ఈరోజు అదే సిబిఐకి మరి ఈరోజు అసెంబ్లీలో తీర్మానం పాస్ చేసి అందరి సమ్మతితో మరి సిబిఐకి అప్పచెప్పితే ఈరోజు చేతగాని వాళ్ళం ఎందుకైనా, ఈరోజు మాకు బీఆర్ఎస్కి ఒక బంధం ఉందని చెప్పే మాట ఎందుకు వస్తుందో మరి అర్థమవుతలే. నిజం కూడా బీఆర్ఎస్కి టీఆర్ఎస్కి బీజేపీకి బీఆర్ఎస్కి బంధం మాకుందా, లేదంటే బీజేపీకి బీఆర్ఎస్కి ఉందా? మొన్న పార్లమెంట్ ఎలక్షన్లలో చూసినాం. దాదాపు కొన్ని నియోజకవర్గాలలో మరి అంతకుముందు జరిగిన శాసన శాసనసభ ఎన్నికల్లో ఏ పర్సంటేజ్ బీఆర్ఎస్కి ఓట్లు వచ్చినాయి, మరి పార్లమెంట్ ఎన్నికల్లో మరి ఏ పర్సంటేజ్ ఓట్లకు పడిపోయింది, మరి పడిపోయినటువంటి మీ ఓట్లని ఎక్కడ పోయినాయి? కొన్ని నియోజకవర్గాల డిపాజిట్ రాలే పార్లమెంట్లలో, కొన్ని పార్లమెంట్లలో మనకు మీకంతా తెలుసు ఏ స్థాయికి నుంచి బీజేపీ ఏ స్థాయికి ఓటు శాతం పెరిగింది, మరి బీఆర్ఎస్ ఓటు శాతం ఎక్కడి నుంచి ఎక్కడికి పడిపోయింది. మరి పడిపోయినటువంటి బీఆర్ఎస్కి మేమేమైనా చేద్దామనుకుంటే ఈ విధంగా సిబిఐకి ఇచ్చి మరి మేము సాయం చేద్దామనుకున్నటువంటి సందర్భాన్ని వీళ్ళు ఈ విధంగా చేసారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనేటువంటి బాధతో మాట్లాడుతున్నారో మరి నాకు అర్థం తెలుస్తలేదు.